ஃபேஷன் டீலர் ஷாப்பா இங்கே சூதாபல கேஷலரா அந்த சாரே அம்மா

చావల్ రేషన్ రేషన్ దుకాణం ఓకే ఓకే ఛత్తీస్గఢ్ వాట్ ఈస్ లైఫ్ స్టైల్ ఇన్ ఛత్తీస్గఢ్ ఏ మీడియా వాళ్ళ కరకు నాకు పూరా నయా అత్త తోడ తోడ అత్త అది ఏం జరుగుతుందా అని క్యాచ్లరా అందరు మే అందరు ఆయా ऑनलाइन राशन दुकान ओके okay. उसका है ना फिंगर होता है ओके okay. ओके ये ये बस्ता में क्या है ये है इसमें पंद्रह किलो दस किलो ऐसा तौल के वो करके कुछ चावल देते ओके okay, ओके okay. इधर नेटवर्क पकड़ता हां हां इधर नेटवर्क आता नेटर है और लाइट ओके वहाँ पे सोसाइटी में लाइट नहीं ने इधर नेटवर्क పోయి తీసుకుంటారు ఓకే థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఇక్కడ అక్కడ నెట్వర్క్ ఉండదట కరెంట్ ఉండదట ఇక్కడికి వచ్చి ఆన్లైన్ చేయించి పంపిస్తారంట పంపిస్తే ఇక అక్కడికి పోయి వాళ్ళకి ఏం కావాలో తీసుకుంటారు ఇది రేషన్ షాప్ పాప ఎండలు ఎక్కడి నుంచి వచ్చా ఎండ పడుతుందని పంది కింద కూచుర్రు కాళయా తుమ్లో కానీ ఖాళీయా కాసేయా దూరం दो किलोमीटर ये बहुत गर्म है